అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి మే 7వ తారీఖు. ఈరోజు గోల్డ్ రేట్ చూసుకుంటే చాలా ఎక్కువగా అయితే పెరిగిపోయింది మన ఇండియాలోని, అలాగే మన కువైట్లో కూడా. దానికి గల కారణం ఏంటంటే మన ఇండియన్ గవర్నమెంట్ ఆపరేషన్ సింధూర్ అనే ఒక ప్రకటన అయితే చేసింది. అలాగే మన ఇండియన్ జెట్స్ కొన్ని అమెరికన్ స్థావరాల మీద అయితే బాంబులు అయితే వేసింది. దానివల్ల గోల్డ్ రేటు ఒక్కసారి ఈరోజు మార్కెట్ ఓపెన్ అయిన వెంటనే పెరిగిపోయింది. బంగారం రేటు ఎలా ఉందో చూద్దాం. ముందుగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గోల్డ్ రేటు తగ్గిన వెంటనే మనం వీడియో అయితే చేస్తాం. మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది సబ్స్క్రైబ్ చేసుకుంటే. ఈరోజు 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర వచ్చి కువైట్లో 31 దినార్లకి అయితే ఉంది మార్నింగ్ అయితే. ఇప్పుడు చూసుకుంటే టైం 12 అయితే అవుతుంది. కువైట్లో 31 దినార్ల 200 ఫిల్స్కి అయితే ఉంది. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు దగ్గరగా 400 ఫిల్స్ అయితే పెరిగి ఆల్ టైమ్ హైలో అయితే నడుస్తుంది గోల్డ్ రేటు కువైట్లో. అలాగే మన ఇండియాలో చూసుకుంటే 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర వచ్చి మన ఆంధ్రప్రదేశ్లో 9,075 రూపాయలకి అయితే ఉంది. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు దగ్గరగా 50 రూపాయలు అయితే పెరిగిపోయింది. అదే 22 క్యారెట్ 10 గ్రాముల బంగారం ధర కొనాలనుకుంటే అక్షరాల 90,750 రూపాయలు అయితే అవుతుంది 10 గ్రాముల బంగారం కొనాలనుకుంటే మన ఇండియాలో. అలాగే 24 క్యారెట్ ఒక 10 గ్రాముల బంగారం కొనాలనుకుంటే మన ఇండియాలో అక్షరాల 1,00,000 రూపాయలు అయితే ఈరోజు పెట్టవలసిందే. దగ్గరగా 1,00,000 రూపాయల 1 రూపాయి అయితే ఈరోజు ఉంది గోల్డ్ రేటు మన ఇండియాలో. అలాగే ఎక్స్చేంజ్ రేట్ చూసుకుంటే ఒక కువైటీ దినార్ మన ఇండియన్ రూపీస్లో 275 రూపాయలకి అయితే ఉంది. 100 దినార్లు పంపించాలనుకుంటే, అలాగే 100 దినార్లు పంపించాలనుకుంటే 27,500 రూపాయలు అయితే అవుతుంది. ఓకే, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను ముబారక్ హాస్పిటల్ అయితే ఉన్నాను. ఇది థర్డ్ ఫ్లోర్, ఇది పార్కింగ్ చూసారా. ఇలాగ ఇంకో రెండు ఫ్లోర్లు అయితే ఉన్నాయి, ఫోర్ ఫ్లోర్స్ అయితే ఉన్నది పార్కింగ్. ఇదేమో రోడ్డు మీద ఏమో పార్కింగ్, కార్ పార్కింగ్ ఇది రోడ్డు మీద. ఈరోజు నాకు హాస్పిటల్ డ్యూటీ అయితే చూసారా ఎలాగుందో, హాస్పిటల్ డ్యూటీ అయితే ఉంది నాకు. Okay friends, bye bye.